ప్రైజ్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. అదే రీతిగా సంఘ ప్రార్థనకు విచ్చేసి ఉన్న ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థనలోనికి వెళ్ళేటువంటి ముందుగా మార్కు రాసిన సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి. ఈ యొక్క లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్టుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ యొక్క లేఖన భాగములను మా యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించి మాకు వివరించి బోధించి సహాయం చేయమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మరి తాను ఆ యొక్క సిలువకు అప్పగింపబడుతున్నటువంటి సందర్భంలో మరి ముఖ్యంగా శిష్యులకు ఆయన తెలియచేస్తూ వచ్చినటువంటి మాటలు. మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనం నుంచి మనం చూచినట్లయితే ఒక జాగ్రత్తను గురించి ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, ఆ అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతిని వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డదైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకుని వచ్చును. అది దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును అని. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు తెలియచేస్తున్నటువంటి జాగ్రత్త ఏమిటి అంటే, అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత, అంటే ఎప్పుడు అపవిత్రాత్మ వదిలిపోతుంది? మన పాపములకు క్షమాపణను మనం పొందినప్పుడు, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందినప్పుడు, బాప్తీసం పొందుట ద్వారా మనం ఎవరిని ధరించుకుంటున్నాం? క్రీస్తును ధరించుకుంటున్నాం. సంఘంలో చేర్చబడుతున్నాం. క్రీస్తు యొక్క శరీరంలో మనం చేర్చబడుతున్నాం. అంటే బాప్తీసము ద్వారా మనము క్రీస్తు యొక్క శరీరంలో ఒక అవయవముగా మనం చేర్చబడుతున్నాం. ఎప్పుడైతే క్రీస్తులోనికి మనం వస్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి అపవాది వారి యొక్క అనుచరులు, వారి యొక్క తలంపులు, వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా విడిచి వెళ్ళిపోతాయి. అంటే విడిచి వెళ్ళిపోయిన తర్వాత అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది ఏం చేస్తుందట? అపవిత్రాత్మ ఏం చేస్తుంది? మనల్ని విడిచిపెట్టినటువంటి అపవిత్రాత్మ ఏం చేస్తుంది? ఏం చేస్తుందని అక్కడ రాయబడింది? అది విశ్రాంతిని వెతుకుచు. దానికి ఏం కావాలి? విశ్రాంతి. అంటే మనము ఎప్పుడైతే దేవుని లోనికి వచ్చినప్పుడు, మనం ఎప్పుడైతే మారుమనసు రక్షణ బాప్తీసాన్ని పొందుతామో, ఎప్పుడైతే సాతాను యొక్క బంధకాల్లోంచి మనం విడుదల పొందుతామో, విడుదల విడుదల పొందిన తర్వాత మనల్ని విడిచిపెట్టినటువంటి అపవిత్రాత్మ విశ్రాంతి లేకుండా ఉందంట. అంటే అపవిత్రాత్మకు విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుందండి? మనిషిలో దొరుకుతుంది. ఇప్పుడు ఆ మనిషిలో నుండి ఏం చేయాల్సి ఏం చేయాల్సిన పరిస్థితి వచ్చింది దానికి? ఆత్మ మనల్ని విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. ఎప్పుడైతే అపవిత్రాత్మ మనల్ని విడిచి వెళ్ళిపోయిందో అపవిత్రాత్మకి ఏం లేకుండా పోయిందంట? విశ్రాంతి లేదు. ఇప్పుడు అది విశ్రాంతి కోసం తిరుగుతుంది. ఇక్కడ అపవిత్రాత్మ అంటే మనం ఆలోచించాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది. లోకంలో ఒక మరి వాక్య విరుద్ధమైనటువంటి ఒక నమ్మకం ఉంది. ఏమిటా మరి వాక్య విరుద్ధమైనటువంటి నమ్మకం ఏమిటి అంటే, మన క్రైస్తవుల్లో కూడా ఉన్నది అది. ఏమిటి అంటే, ఎవరికన్నా దెయ్యం పట్టింది అనుకోండి, ఏమనుకుంటారు? ఆ దెయ్యాన్ని పట్టుకుని కొంతమంది మాట్లాడిస్తూ ఉంటారు. అది వాస్తవమో అబద్ధమో మనకు తెలియదు. కానీ నీవెవరు అనగానే పలానా వ్యక్తిని నేను చనిపోయాను, చనిపోయి మరలా వచ్చి ఈమెలోకి ప్రవేశించాను అంటారు. ఎందుకు వచ్చామంటే ఏదో కారణాలు చెప్పిస్తూ ఉంటారు. కానీ దేవుడి వాక్యం ఏం చెప్తుంది అంటే, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఆత్మ భూమి మీద ఉండే అవకాశము లేనే లేదు. మనుషుడొక్కడా ఒక్క మారే మృతి పొందును, ఆ మీదట తీర్పు. చనిపోయిన వాడు తిరుగురాడు, వాడు తన జన్మభూమిని చూడడు. కాబట్టి ఎవరైనా కానీ ఆ రీతిగా చెప్తున్నారు అంటే అది మోసం చేస్తున్నట్లే. అయితే ఇప్పుడు ఆ విషయాల గురించి మనం ఆలోచించట్లేదు. ఇక్కడ ప్రభు చెప్పినటువంటి జాగ్రత్త ఏమిటి అంటే, ఒక మనిషిని అపవిత్రాత్మ వెళ్ళిన తర్వాత అది ఏం చేస్తుందంటే విశ్రాంతి కొరకు వెతుకుతూ ఉంటుంది. విశ్రాంతి కొరకు ఎక్కడ వెతుకుతుందంట? నీరు లేని చోట్ల తిరుగుతుంది. నీరు అంటే ఏంటి? నీరు అంటే వాక్యం అనుకుందాం. వాక్యము లేనటువంటి, ఎవరిలోనైతే వాక్యం లేదో, ఎవరై ఎవరి హృదయంలో నుండి అపవాది వెళ్ళిపోయిందో, ఎవరి హృదయాన్ని ఖాళీ చేసేసి వెళ్ళిపోమని ప్రభు ఆజ్ఞాపించాడో, ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి విడిచి వెళ్ళిపోయిన తర్వాత అది లోకంలో తిరుగుతుంటే లోకంలో ఎక్కడ దానికి విశ్రాంతి లేదు, తృప్తి లేదు, సంతృప్తి లేదు, నిద్ర పట్టదు దానికి. అందుచేత లోకంలో ఇంకెవరు దొరుకుతారని వెతుకుతూ తిరుగుతూ ఉంది. కానీ అది ఎక్కడా విశ్రాంతి పొందనందున తిరిగి ఏం చేస్తుందంట? మరలా విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి ఏం చేస్తుందట? వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యాలు. అబ్బా, సాతాను కూడా ఏడు అనే సంఖ్యను ఎలా ఉపయోగించుకుంటుందో చూడండి. అంటే సాతానులు దెయ్యాలలో కూడా చెడ్డవి, మరి చెడ్డవి, భయంకరమైన చెడ్డవైనటువంటి దెయ్యాలు ఉన్నాయి. అందుకే క్రైస్తవుల మనల్ని ప్రేరేపించేటువంటి ఆత్మలు చిన్న చిన్న తప్పులు చేసేవి, లోకంలో ఉన్నటువంటి వాటిని పెద్దవి, ఇంకా పెద్దవి, ఇంకా పెద్దవి. తనకంటే ఏడు చెడ్డమైనటువంటి దయ్యాలను తీసుకుని వచ్చి ఏం చేస్తుందట? ఆ యొక్క హృదయంలోకి వచ్చి మరలా కూర్చుంటదంట. ఎప్పుడు కూర్చుంటది? ఎప్పుడు కూర్చుంటది అని చెప్తున్నారు? ఆ హృదయము ఊడ్చి అమర్చి ఉంది. అంటే ఆ హృదయంలో ఏం లేదు, దేవుని వాక్యం లేదు, దేవుని వాక్యం అనే నీరు లేదు. దేవుని వాక్యమునకు మన స్థానం ఇచ్చి దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకోకపోతే ఏ అపవిత్రాత్మ మనల్ని విడిచిందో, ఏ పాపం మనల్ని విడిచిందో ఆ పాపము తిరిగి మనలోనికి ప్రవేశించి ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఏమవుతుందంట? ఏడింతలు. ఎందుకంటే ఏడు దెయ్యాలను వెంట పెట్టుకొస్తుంది. ఏడు దెయ్యాలను వెంట పెట్టుకుని వచ్చి అది మన హృదయాల్లో కూర్చుండబెట్టి ఇది దీంతో పాటు ఆ ఏడు దెయ్యాలతో పాటు భయంకరమైనటువంటి కార్యాలు ఆ దెయ్యము, ఆ అపవిత్రాత్మ చేపిస్తుంది. కనుక జాగ్రత్త, మీ నిమిత్తము మీరు జాగ్రత్త కలిగి ఉండండి. మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ పొంది ఆ యొక్క అపవిత్రాత్మల చేత విడిపింపబడిన తర్వాత మన యొక్క హృదయాన్ని మనం ఖాళీగా ఉంచుకోకూడదు. మన యొక్క హృదయాన్ని ఖాళీగా ఉంచుకుంటే ఆ లోకము తిరిగి మనలోనికి వస్తుంది, ఆ పాపము తిరిగి మనలోనికి వస్తుంది, ఆ దెయ్యము మనలోనికి తిరిగి వచ్చే అపవిత్రాత్మ దానికంటే చెడ్డమైన ఏడు దెయ్యాలను తీసుకుని వచ్చి మనల్ని ఏం చేస్తుందంటే తిరిగి మరలా దేవుని తట్టు తిరగకుండా, దేవునిలోనికి వెళ్లకుండా అపవిత్రాత్మ ఏం చేస్తుందంట? సుఖాన్ని వాసము చేస్తుంది. కనుక ఏమవుతుందట? అతని యొక్క కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదవుతుంది అని ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. అందుకనే మార్కు రాసిన సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఏమని చెప్తున్నారో చూడండి ఒకసారి. ఏడో అధ్యాయము పద్ ఇరవై ఇరవయో వచనం, మనుషులలో నుండి మనుషుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతలం చెడుతనములను, కృత్రిమములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయలు వెళ్ళి మనుషుణ్ణి వీటన్నిటిని తీసుకుని వచ్చి పెట్టేది ఇది అపవాది. కాబట్టి అపవాది మనల్ని విడిచిన తర్వాత, లోకం నుంచి మనం విడుదల పొందిన తర్వాత, పాపం నుంచి విడుదల పొందిన తర్వాత మనము జాగ్రత్తగా ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఒకవేళ మనము మన యొక్క హృదయాన్ని దేవుని వాక్యముతో నింపుకోకపోతే ఏం జరిగింది చెప్పండి? అపవాది తిరిగి వచ్చి ఈ చెడ్డవన్నిటినీ కూడా మన హృదయాల్లో ఉంచుతుంది. ఈ చెడ్డవన్నీ మన హృదయాల్లో ఉంచితే ఏమవుతుంది చెప్పండి? హృదయము నిండి ఉన్న మాట్లాడుతుంది. మన యొక్క మాటలు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయి. మన మాటలు ఇతరులను బాధ పెట్టేటువంటిగా, మన మాటలు ఇతరులను గాయపరిచేటువంటిగా, మన మాటల వలన ఇతరులు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయేటువంటి రీతిగా అవి తయారవుతాయి. కారణం ఏమిటంటే అపవాది మరి దేవుని వాక్యమునకు కానీ దేవునికి విధేయులు అవటం అంటే కూడా దానికి ఏమాత్రము కూడా ఇష్టం లేదు కనుక. అందుకని మీ నిమిత్తము మీరు జాగ్రత్త కలిగి ఉండండి అని ప్రభువైన యేసుక్రీస్తు తెలియచేస్తూ ఇంకొక మాటను గుర్తు చేస్తూ ఉన్నారు. ఏమని అంటే మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ప్రభువా ప్రభువా అని పిలుచు అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశిస్తాడు. ఎవరు పరలోకానికి వెళతారంటండి? ప్రభువా ప్రభువా అని ప్రార్థించేవారు కాదు. ఎవరు? తండ్రి యొక్క చిత్తము. తండ్రి యొక్క చిత్తము మనం చెయ్యాలి అంటే తండ్రి యొక్క చిత్తము మనకు తెలిసి ఉండాలి. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు మరి శిష్యులకు ప్రార్థన నేర్పించమన్నప్పుడు ఆయన ఏమని నేర్పించాడు? నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి యందును నెరవేర్చబడును గాక. ఆయన చిత్తము మన ద్వారా నెరవేర్చబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకని ప్రభువా ప్రభువా అని పిలిచేటువంటి వాడు పరలోకానికి చేరడు. ప్రభు యొక్క చిత్తమును ఎరిగి ఆ చిత్త ప్రకారము జీవించేటువంటి వారు మాత్రమే పరలోకానికి వెళతారు అని చెప్పి ఇరవై రెండో వచనంలో ఏమంటున్నారు అంటే, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున ప్రవచించటం అంటే వాక్యము చెప్పలేదా, బోధించలేదా? ఇంకేమంటున్నారంట? నీ నామమున అనేక అద్భుతములు చేయలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? అంటే పరలోకంలో ఎవరికి స్థానం ఉన్నదని దేవుడు చెప్తున్నాడు? ఎవరైతే తమ హృదయాల్లో దేవుని వాక్యమును ఉంచుకొని ఆ వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే నడుచుకుంటారో వాళ్లకు మాత్రమే పరలోకంలో స్థానం ఉంది. దేవుని వాక్యాన్ని బోధించినంత మాత్రాన, దేవుని వాక్యమును బట్టి దెయ్యములను వెళ్ళగొట్టినంత మాత్రాన, అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాలు చేసినంత మాత్రాన పరలోకానికి వెళతామని గ్యారంటీ అయితే లేదు. పరలోకానికి వెళ్ళే గ్యారంటీ ఎక్కడ ఉన్నది అంటే దేవుని వాక్యానుసారముగా నడుచుకొనుట. అలా దేవుని వాక్యానుసారముగా నడుచుకున్నప్పుడు మాత్రమే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన వాక్యం మన హృదయంలో స్థానం లేకుండా, ఆయన వాక్యంతో మన హృదయాలను నింపుకొనకుండా ప్రభువా ప్రభువా అని దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించిన, వేదనతో ప్రార్థించిన ఆయన తన చెవులను మన ప్రార్థనల వైపు ఏమాత్రము కూడా తిప్పటానికి ఆయన ఇష్టపడట్లేదు. ఎందుకంటే మనము ఆయన మాటలు వినకపోతే ఆయన మన మాటలు కూడా వినడు. ధర్మశాస్త్రము వినకుండా తన చెవులను ఉంచుకొని వారి ప్రార్థన హేయం. దేవుని మాట వినాలి.
దేవుని వాక్య ప్రకారము మన జీవితాలను మార్చుకోవాలి. మనలో మనందరిలో కూడా అందరిలో కూడా వాక్యమును బట్టి మార్పు రావాలి. ఎందుకంటే మన అందరం బలహీనమే, ఇందులో తప్పు నాలో బలహీనత లేదనేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అయితే వాక్యం వింటున్నప్పుడు, వాక్యం మన మీద ప్రకాశిస్తున్నప్పుడు, వాక్యము మన హృదయాల్లోకి వస్తున్నప్పుడు దాన్ని స్వీకరించి, అవును ప్రభువా, నీ వాక్యానుసారంగా నేను ఉండలేకపోయాను, నీ వాక్యానుసారంగా నేను జీవించలేకపోయాను, నీ వాక్యానుసారంగా నేను ప్రవర్తించలేకపోయాను, నన్ను క్షమించు, నన్ను సరిచేయి, నన్ను మార్చు, నన్ను నీ రూపంలోనికి నన్ను మార్చమని చెప్పి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే ఆ వాక్యము మనలోనికి వచ్చి మనలో సాతాను యొక్క కార్యములు జరగకుండా మన హృదయాన్ని దేవుని యొక్క ఆలయముగా, దేవుని నివసించటానికి అనుకూలమైనటువంటి స్థలముగా మన దేహాన్ని మారుస్తూ ఉంటుంది. అలా దేవుని వాక్యము మనలో పని చేయాలి అంటే మనం వాక్యానికి రెస్పాండ్ అవుతూ ఉండాలి, వాక్యానికి స్పందిస్తూ ఉండాలి. వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు ఇది నా గురించే మాట్లాడుతున్నారు, నా గురించే ఇది చెప్పబడుతుంది అంటే దాని అర్థం ఏమిటంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? వెంటనే అవును ప్రభువా, నేను ఇలాగా పలానా విషయంలో నేను అలాగా చేయలేకపోయాను, నీకు అవమానకరంగా నేను ఉన్నాను అని దేవుడు నీతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యానికి మనం లోబడాలి. ఆ వాక్యాన్ని బట్టి మన మన హృదయాలతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో దాన్ని బట్టి మనం మనం దిద్దుకుంటూ ఉండాలి, సరిచేసుకుంటూ ఉండాలి. ఎప్పటి వరకు అంటే అంతము వరకు కూడా మనం సరిచేసుకోవాల్సిందే దేవుని వాక్యమును బట్టి. అందుకని ఏమంటున్నారంటే ప్రభువా ప్రభువా అని పిలిచేటువంటి వాడు పరలోకానికి వెళ్ళడు. ఎవరు వెళతారంటే వాక్యానుసారముగా ఎవరైతే జీవిస్తుంటారో వారికి మాత్రమే పరలోక పరలోకములో స్థానం ఉన్నదని చెప్పి ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత ఏమంటున్నాడు అంటే ఇరవై నాలుగో వచనంలో, కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. అంటే దేవుని వాక్యాన్ని వింటున్నాము, దేవుని వాక్యాన్ని మన హృదయంలో తీసుకుని, దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకుని వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా ఇది ఎవరికీ చెప్పక్కర్లేదు. వ్యక్తిగతంగా మనం మనం పరీక్షించుకుంటే ఎలా తెలుస్తుంది? వాక్యానుసారంగా నేను జీవిస్తున్నానా, వాక్యానికి నేను లోబడుతున్నానా, వాక్యము ద్వారా నా విశ్వాసం అనేటువంటి జీవితాన్ని నేను కట్టుకుంటున్నానా, నా విశ్వాస గృహాన్ని నేను కట్టుకుంటున్నానా అనేటువంటిది ఎలా తెలుస్తుంది అంటే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఏమంటున్నాడు? బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నది. ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇల్లు స్థిరమైనది అని ఎప్పుడు మనకు తెలుస్తుంది?
ఎప్పుడు తెలుస్తుంది? ఎండాకాలంలో ఎండలు బాగా ఉన్నాయి, అప్పుడేమి దాని యొక్క ఆ ఇల్లు స్థిరమైనదో కాదో మనకు తెలియదు. కాలం మారిన తర్వాత ఏమొస్తుంది? వానాకాలం. వానాకాలం వచ్చిన తర్వాత కానీ అసలు అది స్థిరమైనదో కాదో మనకు తెలిసిపోతుంది. భయంకరమైన గాలి వచ్చిందనుకోండి, ఊగలేదు, అలానే ఉంది. భయంకరమైన వరదలు వచ్చినాయి, అయినప్పటికీ ఊగలేదు. భూకంపాలు వచ్చినాయి, ఊగలేదు. ఈ రీతిగా ప్రకృతిలో వచ్చేటువంటి విపత్తులకు అది తట్టుకుని నిలబడితే అప్పుడు ఆ గృహాన్ని గురించి ఏమని చెప్తాం మనం? ఇది స్థిరమైనది, ఇది బలమైనది, దీని పునాది గట్టిగా ఉన్నదని మనం చెప్పగలుగుతాం. అదే రీతిగా మన విశ్వాస జీవితంలో వాక్యము ద్వారా మనం నడిపింపబడుతున్నప్పుడు మనము నిజంగా వాక్యం అనేటువంటి పునాది మీదే మనం ఉన్నామా లేదా అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుందంటే, మన జీవితంలో ఈ యొక్క వానలు వరదలు లాంటి శ్రమలు మన జీవితాల్లో వచ్చినప్పుడు కూడా మనము కదలనేటువంటి వారముగా, దేవుని మీద స్థిరమైనటువంటి నమ్మకము కలిగినటువంటి వారముగా మనము మరి ఏమాత్రము కూడా విశ్వాసంలో నుండి తొలగిపోకుండా ఉన్నట్లయితే బండ మీద మన పునాది ఉన్నట్లు. ఒకసారి ఆలోచించండి, మన శ్రమల కాలంలో, మనకు వస్తున్నటువంటి ఇబ్బందుల్లో, మనకు పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నప్పుడు మనం అటువంటి స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉంటున్నామా? నా యొక్క జీవితంలో అయితే, నా అనుభవంలో అయితే, నాకు ఆ యొక్క శ్రమలు వస్తున్నప్పుడు, నేను బలహీనుడిని అవుతున్నప్పుడు దేవుడు ఈ యొక్క లేఖన భాగాలు నాకు గుర్తు చేస్తూ ఉన్నాడు. అప్పుడు నాకు అర్థమయ్యేది ఏంటంటే, నా యొక్క పునాది బండ మీద లేదు అనుకుని ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి ఆ రీతిగా తిరిగి బండ మీద కట్టబడట కొరకు వాక్యాన్ని బట్టి ధైర్యపరచబడటానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని మరి ఎన్నో సందర్భాల్లో నా యొక్క జీవితంలో నాకు ఉన్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు, అది ఉద్యోగపరంగా కానీ లేక ఆత్మీయ జీవితంలో కానీ, మన యొక్క జీవితంలో తప్పకుండా ప్రతికూల పరిస్థితులు ఉంటాయండి, ఉండకుండా ఉండవు. ఎందుకంటే క్రైస్తవుని జీవితం అనేటువంటిది అది ఏమాత్రము పూలబాట కాదు, అది ముళ్ళబాట, అది ఇరుకు మార్గం. కాబట్టి ఈ ప్రతికూల పరిస్థితులు మనకు వస్తూ ఉన్నప్పుడు మనము కదలనేటువంటి వారంగా ఉంటున్నామా? మనం కదలనేటువంటి వారముగా ఉంటే మనము బండ మీద కడుతూ ఉన్న కట్టబడుతూ ఉన్నాం. ఒకవేళ కదిలిపోతూ ఉంటే, చెదిరిపోతుంటే, విశ్వాసంలోంచి తొలగిపోతూ ఉంటే మన యొక్క పునాది క్రీస్తు అనేటువంటి బండ మీద, వాక్యం మీద కట్టబట్టలేదు. వాక్యం మీద కట్టకబడకపోతే వానలోచును వరదలు కురిసెను, ఆ దాని యొక్క పునాది ఎక్కడ వేయబడలేదు? బండ మీద వేయబడలేదు. కనుక అది ఏమైపోయిందంట? ఏమైంది? ఆ వాన కురిసెను, ఇరవై ఏడో వచనంలో వాన కురిసెను, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కోలబడెను. ఈరోజు మన జీవితాల్లో అటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో మనము నిలబడి ఉంటున్నామా? నిలబడి ఉన్నాము అంటే మనం వాక్యము చేత కట్టబడుతున్నాం. వాక్యము చేత కట్టబడితేనే మనం ఉంటాం.
వాక్యము కాకుండా మరి దేని చేత నువ్వు కట్టబడినా తప్పకుండా వానలు వరదలకు నువ్వు కట్టుకున్న ఇల్లు కూలిపోక తప్పదు. భక్తుడైనటువంటి యోబు తన ఇంటిని, తన విశ్వాస గృహాన్ని బండ మీద దేవుని వాక్యంతో కట్టుకున్నాడు. అతని జీవితంలో మనము ఊహించినటువంటి మరి శ్రమలు అతని జీవితాల్లో వచ్చినాయి. ఒక్క దినమందే ఆస్తి పోయింది, ఐశ్వర్యం పోయింది, ఒక్క దినమందే పుట్టినటువంటి తన పది మంది పిల్లలు చనిపోయారు, ఆరోగ్యం పోయింది, అన్నీ పోయినాయి. ఏమంటున్నాడు అప్పటికి? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. కారణం ఏమిటి అంటే వానలు వరదలు అతని జీవితంలో వచ్చినప్పటికీ, భూకంపాలు అతని జీవితంలో వచ్చినప్పటికీ అతడు కదలనిటువంటి వాడుగా ఉన్నాడు. బండ మీద తన పునాది వేసుకొనిన బుద్ధిమంతుడిని అతను పోలి ఉన్నాడు కనుక అతడు యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే మహిమ కలుగును గాక అన్నాడు. కానీ మన యొక్క జీవితంలో అటువంటి విశ్వాసముతో అటువంటి కదలనటువంటి వారముగా మనం ఉండగలుగుతున్నామా? అటువంటి రీతిగా మనం ఉండలేకపోతున్నాము అంటే మనము పరిపూర్ణంగా వాక్యం మీద ఆధారపడట్లా. వాక్యం మీద మనం ఆధారపడలేదు అంటే ఆ వాక్యాన్ని మన హృదయాల్లో పూర్తిగా మనం ఉంచుకోవట్లేదు. ఒకవేళ వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకోకపోతే ఏమవుతుంది చెప్పండి? అపవిత్ర మన యొక్క హృదయాల్లోకి రావటానికి ప్రయత్నం చేస్తుంటది. ఎప్పుడు కూడా నీరు లేని ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటది. మనల్ని విడిచిన తర్వాత మనంత సంతృప్తి కలిగించే జీవితం సాతానికి మరి ఎక్కడ దొరకదండి. మనల్ని విడిచినటువంటి అపవిత్రాత్మకి మనలో తను ఎంత విశ్రాంతిని అనుభవిస్తుందో అటువంటి విశ్రాంతి లోకంలో ఉన్నటువంటి వారి వలన దానికి దొరకదట. అందుకని అన్ని చోట్లకు తిరిగింది, కానీ ఎక్కడ దానికి విశ్రాంతి దొరకలా. తాను తను విడిచి వచ్చినటువంటి ఇంటికి వెళ్ళి ఆడు చూసిందంట. చూస్తే ఏమైంది? మారు మనసు పొందాడు, బాప్తిసం పొందాడు, సంఘానికి వస్తున్నాడు, కూర్చుంటున్నాడు, ప్రార్థన అనగానే మోకరిస్తున్నాడు. కానీ హృదయంలోనికి మాత్రం దేవుడి వాక్యాన్ని రానివ్వట్లేదు. దేవుణ్ణి తన యొక్క హృదయపూర్వకంగా ఆరాధించట్లేదు. పెదవులతో ఆరాధిస్తూ అందరి మధ్య నలుగురి మధ్య భక్తుడిగా బ్రతుకుతున్నాడు. కానీ దేవుని దృష్టిలో తన విశ్వాసాన్ని, తన యొక్క భక్తి జీవితాన్ని, మరి దేవుడు చెప్పినటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండట్లేదు. అలా ఉండకపోతే అలా ఉండకపోతే అది ప్రమాదం. అలా ఉండకపోతే రక్షణ మారుమనసు పొందినటువంటి నిన్ను సాతాను తిరిగి ఏం చేస్తుంది? లోకంలోకి లాగివేస్తుంది. అంతేకాదు, తనకంటే చెడ్డవైనటువంటి ఏడు దెయ్యాలను తీసుకుని వచ్చి హృదయంలో ఉంచుకుంటది కనుక అతని యొక్క స్థితి మొదటి స్థితి కంటే మొదటి స్థితి కంటే కడపటి స్థితి ఏమవుతుందట? అందుకని మీ మట్టుకు మీరు జాగ్రత్త కలిగి ఉండండి. మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుడు వినాలి, మన ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి అంటే మనము చూడవలసింది దేవుడి వైపు కాదు, మన స్థితిని గురించి ఒకసారి ఆలోచించుకోవాలి. నిజంగా ప్రార్థనలో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మన యొక్క బలహీనతలు మనకు గుర్తుకొస్తున్నాయి అంటే నిజంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నట్టు. ఎందుకని మన ప్రార్థన ఆయన ఆలకించినప్పుడు ముందు మన బలహీనతను సరిచేసుకోమని ఆయన చెప్తూ ఉంటాడు. మన బలహీనతను సరిచేసుకుంటే అప్పుడు యెషయా గ్రంథంలో చెప్పబడినటువంటి రీతిగా రక్షింప నేరకయుండునట్లు నా చేతులు కొరచన కాలేదు, విననేరకయుండునట్లు నా చెవులు మందం కాలేదు. అందుకని మొట్టమొదటిగా ప్రార్థనలోనికి వెళ్ళినప్పుడు మనము దేవునికి ప్రార్థించేటప్పుడు మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏమిటంటే మనల్ని మనం సరిచేసుకోవాలి. మనం సరిచేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడే ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళతాయి. మనం సరిచేసుకోకుండా మనం ఎంత ప్రార్థన చేస్తే ఉపయోగం ఏమండి? ఏమంటున్నాడు? నా ప్రార్థన దేవుని యొద్దకు చేరకుండునట్లుగా భూ ఆయనకు నాకు మధ్య ఏమొచ్చిందట? మన పాపములు అడ్డుగా ఉన్నాయి అంటున్నాడు. ఆ అడ్డు గోడను మనం కూల్చుకోకుండా ఎంత మొర పెడితే ఏంటి ఉపయోగం, ఎంత గగ్గోలు పెడితే ఏంటి ఉపయోగం? కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థనలోనికి వెళ్ళేటువంటి ముందుగా మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మన ప్రార్థన వాక్యానుసారమైనదై ఉండాలి. వాక్యానుసారమైనదే ఉండాలి అంటే వాక్యము మన హృదయాల్లో ఉండాలి. ఒకవేళ వాక్యం మన హృదయాల్లో లేకపోతే ఎవరు వస్తారు? అపవాది, వాడి యొక్క అనుచరులు రావటానికి నిరంతరము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజులు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎప్పుడు మన హృదయాల్లోకి వద్దాం. ఎందుకంటే మన యొక్క హృదయాల్లో వాడికి కలిగినటువంటి విశ్రాంతి మరెక్కడ లోకంలో దొరకట్లేదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుచేత మీ మటుకు మీరు జాగ్రత్త కలిగి ఉండండి. అందుకని ఒక్కొక్కసారి ప్రార్థన చేసేటప్పుడు దయచేసి తప్పుగా అనుకోవద్దు. కొంతమంది తెలియక ప్రార్థిస్తున్నారు. తెలియకండి, వాళ్ళకేమీ దేవుని పట్ల విశ్వాసం లేక కాదు, లేక దేవుడంటే నమ్మకం లేక కాదు, దేవుడంటే ప్రేమ లేక కాదు. పేతురు వల్లే ఎంతో ప్రేమ, ఎంతో విశ్వాసం, కానీ తెలియకుండానే వారు ప్రార్థించే ప్రార్థనలో వాక్యాన్ని వాక్యంలో నుంచి కొన్నిగా కొన్ని విషయాల్లో బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రార్థించేటప్పుడు దేవా నీ కృప మాకు తోడుగా ఉంచు, నీ కాపుదల మాకు ఉంచు అని ప్రార్థిస్తాం. ఇంకొంచెం మంది ఏమంటారు, మీ యొక్క దేవదూతలు మాకు కాపలా ఉంచు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. మీ మికాయలు దేవదూతలు, మికాయలు గాబ్రియలు, ఏమండి మికాయలు గాబ్రియలు దేవదూతల్ని మనం అడిగేంత ధైర్యం మనకుందా చెప్పండి? అతిశయోక్తి కాదు, అడగటానికి అసలు మనకు అర్హత ఉందా చెప్పండి? మికాయలు అంటే ఎవరు? ఖడ్గం పట్టుకుని నుంచుంటే ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా శత్రువులు ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయారట? లక్ష ఎనభై వేల మంది చనిపోయారు. అంతటి గొప్ప మికాయలను తీసుకొచ్చి అసలు దుమ్ము ధూళి లాంటి వాళ్ళు, నీచులు అసహ్యులు అయినటువంటి మనకు కాపలా పెట్టాలా? అక్కర్లేదండి. దేవుడు కనుదృష్టి ఉంటే చాలు, ఆయన మనల్ని చూస్తుంటే చాలు, సాతాను మనల్ని ఏమీ చేయలేదండి.
అంటే తెలియక తెలియక అలా చేయటమే, అంతేగాని అందులో ఏదో పొరపాటు ఉందని కాదు. అదే రీతిగా కొంతమంది ఈ మధ్యకాలంలో నేను వింటూ ఉన్నాను, దయచేసి ఈ చిన్న చిన్న వాటిని సరి చేసుకుంటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసిన తర్వాత చివరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నామని అంటలేదు చాలామంది. అలా జరిగితే ఏమవుతుంది? ఉత్తరం రాసేటప్పుడు లోపల చాలా కంటెంట్ రాసాం, చాలా రాసాం, అన్ని విషయాలు రాసాం, ఏమేమి అవసరమో అన్నింటినీ రాసాం. కానీ అడ్రస్ రాయకపోతే ఏమైందండి? ఏమైంది చెప్పండి? చెత్తబుట్టలోకి వెళ్ళిపోతుంది. అది ఆ యొక్క పోస్ట్ ఆఫీస్కి వెళ్తుంది, అడ్రస్ లేకపోతే ఏం చేస్తారు? వాళ్ళే తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తారు, ఉపయోగం ఉండదు. మనం చేసే ప్రార్థన, అది ప్రార్థనే కావచ్చు, స్తుతులే కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, తప్పకుండా చిట్ట చివరన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి అనేటువంటి మాట లేకపోతే ఆ ప్రార్థన దేవుని యొద్దకు చేరదు. కాబట్టి ఆ రీతిగా చిన్న చిన్న విషయాల్లో మనం తప్పిపోకుండా, అంటే ఇదేదో సాతాను మనలోకి వచ్చేసిందని కాదు, కానీ చిన్న చిన్న విషయాల్లో మనం నిర్లక్ష్యపరంగా ఉండకుండా ప్రార్థన విషయంలో జాగ్రత్త కలిగి ప్రార్థించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మరి మనం దేవుని వాక్యానుసారంగా ప్రార్థించాలి అంటే మనలో మనకు యుక్తముగా ప్రార్థన చేయుట ఎలాగునో మనకి తెలియదు కనుక ఎవరినిచ్చారు దేవుడు మనకి? పరిశుద్ధాత్మను. పరిశుద్ధాత్మను మనలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడికి ఆహారం కావాలండి. ఏం కావాలి పరిశుద్ధాత్మునికి? ఆహారం కావాలి. పరిశుద్ధాత్ముడికి ఆహారం ఏంటి? దేవుని వాక్యం. వాక్యం ఎవరైతే చదువుతున్నారో, వాక్యం ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వారిలో నుండి ఏం చేస్తాడు తెలుసా? యుక్తముగా ప్రార్థన చేయటం నేర్పిస్తాడు. దేవునితో సంబంధాన్ని కలిగి ఉండినట్లుగా, దేవుడు మన ప్రార్థన వినున్నట్లుగా యుక్తముగా దేవుడు ప్రార్థించటాన్ని నేర్పిస్తూ ఉంటాడు. అందుకని పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం కోరుకొని మనం ప్రార్థించాలి. ఎందుకంటే మన యొక్క రక్త మాంసాలు ఎలా ఉంటాయి అంటే దేవుడి వాక్యాన్ని మనకు దేవుని వాక్యానుసారంగా కాకుండా ఒక్కొక్కసారి మన అవసరతలను బట్టి మనం ప్రార్థించే వారంగా ఉంటాం. మన అవసరతలను బట్టి, మన అక్కర్లను బట్టి మనం ప్రార్థించడం కాదు, కానీ దేవుని వాక్యాన్ని బట్టి మనం ప్రార్థించే వారుగా ఉండాలి. ఎందుకంటే మరి ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థించారు. ఎవరు వాళ్ళు? ఒకళ్ళు సుంకరు, ఇంకొకళ్ళు పరిసయ్యులు. ఇద్దరు ప్రార్థించారా లేదా? కానీ ఒకరి ప్రార్థనను దేవుడు ఆలకించాడు, ఇంకొక ప్రార్థనను దేవుడు తృణీకరించాడు. ఇతన్ని నీతిమంతుడిగా తీర్చాడు, అతన్ని ఏం చేశాడు? అతని కంటే ఇతడు నీతిమంతుడు. అంతేకాదు, అతని ప్రార్థన దేవుడు వినలేదు. కారణం ఏంటి? అతడు ఆ ప్రార్థన ఎలా చేయాలో అతనికి తెలియలేదు. ప్రార్థనలో హెచ్చింపబడవలసినటువంటి దేవుణ్ణి కాకుండా ప్రార్థనలో తన్ను తాను హెచ్చించుకున్నాడు. వారానికి రెండు మార్లు ఏం చేస్తున్నాను, మూడు మార్లు ఉపవాసం చేస్తున్నాను, పదో వంతులు ఇస్తున్నాను, దొంగతనం చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు. మరి ఎందుకు వచ్చావు నువ్వు ఇంతకీ?
నువ్వేమీ చేయనప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? అంతే కదా దేవుడు అడిగేది. కానీ ఆ పక్కనున్నటువంటి వ్యక్తి ఏమంటున్నాడు? మూడు సార్లు ఉపవాసం చేస్తున్నా, రెండు సార్లు ఉపవాసం చేస్తున్నా, ఇవేం చెప్పుకోవట్లేదు. ఏమంటున్నాడు? దేవా పాపిన్నయ్యా, నీ తట్టు తల ఎత్తుడు కూడా నాకు ధైర్యము చాలదయ్యా. ఇతడు తగ్గించుకున్నాడు, అతడు హెచ్చించుకున్నాడు. ఈ విషయాలన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి అంటే వాక్యము ద్వారా. వాక్యము ద్వారానే ఈ విషయాలన్నీ మనకి తెలియచేయబడతాయి. కాబట్టి మనం ప్రార్థన చేసుకునే ముందుగా వాక్యాన్ని ఆధారం చేసుకుని, వాక్యంను ధ్యానించుకుని, మన అవసరతలను దేవుడు అడగద్దని చెప్పలేదు కదా. పరలోక ప్రార్థనలు ఏం చెప్పారండి? మొట్టమొదటిగా పరలోకమందున్న మా తండ్రి, దేవుడు తండ్రి అని విశ్వసించమన్నాడు. తర్వాత నీ నామము పరిశుద్ధపరచబడును గాక, అంటే దేవుని యొక్క ఆరాధన, దేవుని ఆరాధించడం. పరలోకంలో దేవదూతలు అందరూ కూడా ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధిస్తూ ఉంటారు. భూలోకంలో మనము కూడా ఆయన పరిశుద్ధతను బట్టి ఆయనను ఆరాధించే వారంగా ఉండాలి. తర్వాత ఆయన రాజ్యము వచ్చును గాక, ఆయన చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి యందును నెరవేర్చబడును గాక అని ఈ విషయాలన్నీ దేవునికి సంబంధమైనవైతే తర్వాత ఏమంటున్నాడు? మా అనుదిన ఆహారము మాకు దయచేయి, మా రుణములను క్షమించుము, మమ్మల్ని శోధంలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. మన అవసరతల గురించి అడగొచ్చండి, అడగ అడగకూడదనేది కాదు. అయితే అడిగేటువంటి ముందుగా మనం చేయవలసింది ఏమిటి అంటే దేవుని మనం ఆత్మతో సత్యముతో, అంటే దేవుని వాక్యానుసారముగా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. దేవుణ్ణి మనం వాక్యానుసారంగా ప్రార్థించి ఆ రీతిగా మరి వాక్యానుసారంగా మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి ఆ ప్రార్థన బట్టి దేవుడు మనకి ప్రతిఫలం ఇచ్చేవాడై ఉన్నాడు. అందుకని ఇందాక మనం చదువుకున్నటువంటి మాట మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మిమ్మును గురించి మీరు జాగ్రత్త పడుడు. ఎందుకంటే అపవాది తనకు సమయం కొద్దిగా ఉన్నదని గర్జించు సింహం వలె ఎవరిని మిరింగుదమా అని వెదుకుతూ తిరుగుచూ ఉన్నాడు. వాడు ఎప్పుడు మన హృదయాల్లోకి ప్రవేశించాలని ఆడు ప్రయత్నం చేస్తున్నాడు. కనుక మన హృదయాలని మరి ఖాళీగా ఉంచుకోనకుండా దేవుని వాక్యంతో నింపుకుందాం. లేదా దేవుని దేవునికి వచ్చినటువంటి స్తుతిగానాన్ని పాటల ద్వారా ప్రార్థించుకుంటూ, లేదా పాటల ద్వారా వాక్యము ద్వారా ఎల్లప్పుడూ కూడా దేవునితో గడపటానికి మనం ఇష్టపడినట్లయితే అపవాదికి మన యొక్క హృదయాలలో స్థానం ఉండదు. కనుక.